ఇప్పుడు ఏ నలుగురు కలిసినా kalki మూవీ గురించే డిస్కషన్. మహాభారతానికి ఫిక్షన్ యాడ్ చేసి నాగి చేసిన వండర్కు ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. డార్లింగ్ స్టైల్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. వింటేజ్ prabhas is back అంటూ మురిసిపోతున్నారు అంతా. ఇక పార్ట్ 2 మీద మరింత క్యూరియాసిటీ పెరగడంతో రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే మూవీకి సంబంధించి ఇప్పుడు ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి బయటకు వచ్చింది. కల్కిలో ప్రభాస్ చెల్లి కూడా ఉంది. అయితే కనిపించింది స్క్రీన్ మీద కాదు, ఆఫ్ the camera కష్టపడింది. ప్రభాస్ చెల్లి ప్రకీర్తి కల్కికి ప్రొడక్షన్ డిజైనర్గా పనిచేసింది. స్టోరీని విజువలైజ్ చేయడంలో, ఆ విజువల్స్ రిచ్గా ఉండడంలో ప్రొడక్షన్ డిజైనర్దే కీ రోల్. కల్కిలో అలాంటి విజువల్స్ చాలా ఉన్నాయి, కొత్త లోకానికి తీసుకెళ్తాయి. వీటన్నింటినీ వెనక ప్రొడక్షన్ డిజైనర్గా ప్రకీర్తి కీ రోల్ ప్లే చేసింది. దీంతో ప్రభాస్ ఫ్యామిలీ ఆనందంలో మునిగి తేలుతోంది. ప్రకీర్తితో ఉన్న ఫోటోను షేర్ చేసిన కృష్ణంరాజు భార్య శ్యామల, నీ కష్టానికి ఫలితం లభించింది, లవ్ you అంటూ పోస్ట్ చేశారు. కృష్ణంరాజు రెండో కూతురే ఈ ప్రకీర్తి. పెద్దనాన్న కూతుళ్ళైనా సొంత చెల్లెళ్లుగానే చూసుకుంటాడు ప్రభాస్. చెల్లెళ్లంటే ప్రభాస్కు వల్లమాలిన ప్రేమ. చెల్లెళ్ల కెరీర్ సెట్ చేసేందుకు ప్రభాస్ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. పెద్ద చెల్లి ప్రసీదను ఇప్పటికే రాధేశ్యామ్ మూవీతో ప్రొడ్యూసర్గా పరిచయం చేశాడు. ఇప్పుడు ప్రకీర్తిని kalki ప్రాజెక్టులో ఇన్వాల్వ్ చేశాడు. అయితే అన్న తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ప్రకీర్తి 100% నెరవేర్చింది. kalki సక్సెస్ రూపంలో అది కనిపిస్తోంది. కృష్ణంరాజుకు ముగ్గురు కూతుళ్ళు, ప్రసీద, ప్రకీర్తి, ప్రదీప్తి. వీళ్ళంటే ప్రభాస్కు చాలా ఇష్టం. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా ఈ ముగ్గురి కోసం టైం ఇస్తాడు ప్రభాస్.